Hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి వన్ లైనర్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంబంధిత ప్రధానమైన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. దానిలో మీరు జాయిన్ అయితే కనుక ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ రూపంలో మీకైతే కనుక షేర్ చేయబడుతుంది. అలాగే ఎడ్యుకేషన్ సంబంధించి, అలాగే జాబ్ నోటిఫికేషన్స్ ఏవైనా సరే ఆ గ్రూప్లో మీకు షేర్ చేయబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇక్కడ మనము టాపిక్ లేకి వచ్చినట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ పదవీ కాలాన్ని ఒక ఏడాది పాటు కేంద్రం పొడిగించింది. ప్రస్తుత చీఫ్ ఎవరు? ఓకేనా. సో ఇంటెలిజెంట్ బ్యూరో యొక్క చీఫ్ రావడం జరిగిందనమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ ఆన్సర్ వచ్చేసి తపన్ కుమార్ డీకా. ఓకేనా. సో ప్రస్తుత ఇంటర్నేషనల్ బ్యూరో చీఫ్ ఎవరు అంటే తపన్ కుమార్ డీకా గారు. ఓకే, నెక్స్ట్ వన్, యునెస్కో ఏ భారత నగరాన్ని సిటీ ఆఫ్ లిటరేచర్గా గుర్తించింది? ఓకేనా. యునెస్కో ఏ భారత నగరాన్ని సిటీ ఆఫ్ లిటరేచర్గా గుర్తించింది అంటే కోజికోడ్. ఓకేనా. ఈ కోజికోడ్ అనేది మనకు కేరళ రాష్ట్రంలో అయితే ఉంది, కోజికోడ్. నెక్స్ట్ వన్, యునెస్కో ఏ భారత నగరాన్ని సిటీ ఆఫ్ మ్యూజిక్గా గుర్తించింది? ఓకేనా. యునెస్కో అనేది ఏ సిటీని, ఏ భారత నగర సిటీని సిటీ ఆఫ్ మ్యూజిక్గా గుర్తించిందంటే గ్వాలియర్. ఇది మనకు మధ్యప్రదేశ్లో ఉందన్నమాట. ఓకేనా. సిటీ ఆఫ్ లిటరేచర్ అంటేనేమో కోజికోడ్, సిటీ ఆఫ్ మ్యూజిక్ అంటే గ్వాలియర్. ఓకేనా. నెక్స్ట్ వన్, కేరళ రాష్ట్రం పేరును ఏ విధంగా మార్చాలని ఆ రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది? సో ఇది ఇటీవల కాలంలో మనకు రీసెంట్గా ఉన్నటువంటి వార్త అన్నమాట. సో కేరళ రాష్ట్రం పేరును ఏ విధంగా మార్చాలని, ప్రస్తుతం ఉన్నటువంటి కేరళ రాష్ట్రం పేరుని మార్చాలని శాసనసభ అనేది ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. సో కేరళ నుంచి ఏ పేరుకు మార్చాలని ఇక్కడ అడుగుతున్నాడు అనమాట. సో కేరళని కేరళం, ఓకేనా, కేరళని కేరళ రాష్ట్రం పేరుని కేరళంగా మార్చాలని ఇక్కడ తీర్మానం చేసింది అనమాట. ఓకేనా. Next one, two thousand twenty four twenty five ఆర్థిక సంవత్సరానికి భారత జీడిపి వృద్ధి రేటు ఎంతగా నమోదు అవ్వచ్చని స్టాండర్డ్ అండ్ పూర్స్ పూర్స్ సంస్థ అంచనా వేసింది. అంటే ఇక్కడ స్టాండర్డ్ అండ్ పూర్స్ అంటే ఎస్ఎన్పి అండి. ఇక్కడ two thousand twenty four twenty ఫైవ్కి సంబంధిత ఆ భారత జీడిపి వృద్ధి రేటు ఎంతకు ఎంతకు అంచనా వేసిందంటే సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్. ఓకేనా. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, six point eight percent. Okay, next one, భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ ఎన్ని సంవత్సరాలకు ఎన్ని సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది? భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీకి ఎన్ని సంవత్సరాలు పూర్తి కావడం జరిగిందంటే నలభై తొమ్మిది సంవత్సరాలు అయితే పూర్తి కావడం జరిగిందనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వన్ వచ్చేసి బీడబ్ల్యూఎఫ్ పారా బ్యాడ్మింటన్ పురుషుల సింగిల్స్ ర్యాంకింగ్స్లో మొదటి ర్యాంక్ పొందిన భారత క్రీడాకారుడు ఎవరు? ఓకేనా? సుహాస్ యతిరాజ్. ఆన్సర్ వచ్చేసి సుహాస్ యతిరాజ్. నెక్స్ట్ వన్, ప్రముఖ Australian cricketer David Warner T twenty మ్యాచ్లతో కలిపి అన్ని ఫార్మేట్లకు రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. వార్నర్ ఎన్ని టీ ట్వంటీ మ్యాచ్లు ఆడడం జరిగింది? ఓకేనా? సో టోటల్గా డేవిడ్ వార్నర్ అనేటువంటి క్రికెటర్ ఆస్ట్రేలియా చెందినటువంటి వ్యక్తి అన్నమాట. సో ఇటీవల కాలంలో టీ ట్వంటీ మ్యాచ్లకు రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. సో టోటల్గా అతను ఎన్ని టీ ట్వంటీలకు అంటే టోటల్గా ఎన్ని టీ ట్వంటీలు ఆడ ఆడాడు అనేటువంటి ఇక్కడ ఆడడం జరుగుతుంది. సో నూట పది అండి. టోటల్గా నూట పది టీ ట్వంటీలు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, ఇటీవల fast track immigration trusted traveller programme F I T టీటీపీని ప్రారంభించిన దేశంలోని మొట్టమొదటి విమానాశ్రయం ఏది? ఓకేనా? సో ఇటీవల fast track immigration trusted traveller ప్రోగ్రామ్ని ప్రారంభించిన దేశంలో మొట్టమొదటి విమానాశ్రయం ఏది అంటే ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. ఓకేనా? నెక్స్ట్ వన్, భారత్ మరియు ఏ దేశానికి మధ్య ఈ మెడికల్ వీసా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. భారత్కి మరియు ఏ దేశానికి మధ్య ఈ మెడికల్ వీసా ఒప్పందం జరిగింది అంటే ఇక్కడ భారత్కి అండ్ బంగ్లాదేశ్కి. ఓకేనా? సో భారత్ అండ్ బంగ్లాదేశ్కి మధ్య ఈ మెడికల్ వీసా అనేది ఒప్పందం జరిగిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకు ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు current affairs అన్నమాట. సో ఇదే వీడియోలో మనము ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు current affairs డిస్కస్ చేద్దాం. సో వీడియో అంటే కట్లే కంటిన్యూ చేస్తున్నా, జాగ్రత్తగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, కార్గిల్ యుద్ధ వీరులకు నివాళిగా భారత సైన్యం ఏ నగరంలో పర్యాటకుల కోసం కుల్బర్ వార్ మెమోరియల్ను తెరిచింది? ఓకేనా? సో ఏ ప్రదేశంలో అంటే ఏ ఏ నగరంలో అంటే లడక్ అండి. ఓకేనా? నెక్స్ట్ వన్, నెక్స్ట్ వచ్చేసి సరోగసితో తల్లులు అయ్యే మహిళా ఉద్యోగులకు ఎన్ని నెలలు మాతృత్వ సెలవులు ప్రకటించడం జరిగింది? ఓకేనా? సరోగసితో తల్లులయ్యే మహిళా ఉద్యోగులకు ఎన్ని నెలలు మాతృత్వ సెలవులను ప్ర కేంద్రం ప్రకటించిందంటే ఆరు నెలలు అండి. ఓకేనా? సో దీన్ని మనం డేస్లోకి తీసుకుంటే one eighty days. Okay, next one, Spanish Grand Prix two thousand twenty four Formula One విజేతగా ఎవరు నిలిచారు? ఓకేనా? Spanish Grand Prix two thousand twenty four Formula One విజేతగా ఎవరు నిలిచారంటే Max Verstappen. Max Verstappen. Next one, ఏ రాష్ట్ర గవర్నర్ ఇటీవల Gateways to the Sea Historical Ports and Docks of Mumbai Region అనే పుస్తకాన్ని విడుదల చేశారు? అంటే ఇక్కడ చూడండి, మహారాష్ట్ర. సో మహారాష్ట్ర గవర్నర్ వచ్చేసి రమేష్ బైస్. సో అతను ఇటీవల కాలంలో ఈ పుస్తకాన్ని అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, ఇటీవల రాజ్యసభలో సభానాయకుడిగా ఎవరు నియమితులయ్యారు? ఓకేనా? ఇటీవల రాజ్యసభలో సభానాయకుడిగా ఎవరు నియమితులయ్యారంటే జయప్రకాష్ నడ్డా గారు. ఓకేనా? జయప్రకాష్ నడ్డా. నెక్స్ట్ వన్, ఇటీవల ఆర్చరీ ప్రపంచ కప్ ఇటీవల ఆర్చరీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో భారతదేశానికి రెండు కాంస్య పతకాలను ఎవరు గెలుపొందారు? భారతదేశానికి సంబంధించి రెండు కాంస్య పతకాలను ఎవరు గెలుపొందారు అంటే సో ధీరజ్ బొమ్మదేవ బొమ్మదేవర ధీరజ్ బొమ్మదేవర. ఓకేనా? నెక్స్ట్ వన్, దేశంలోనే తొలిసారిగా లిథియం బ్లాక్ని ఏ రాష్ట్రంలో వేలం వేశారు? దేశంలోనే తొలిసారిగా లిథియం బ్లాక్ని ఏ రాష్ట్రంలో వేలం వేశారంటే ఛత్తీస్గఢ్. ఓకేనా? ఛత్తీస్గఢ్లో వేలం వేయడం జరిగిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకు ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంబంధిత ప్రధానమైన కరెంట్ అఫైర్స్ అన్నమాట. ఓకేనా? సో ఇదే వీడియోలో మనము ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంబంధిత కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. సో వీడియోని అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే చాలా రోజుల నుంచి కరెంట్ అఫైర్స్ మనకు కొద్దిగా సో కొంచెం టైం వల్ల బ్రేక్ అవుతుంది కాబట్టి ఒకే వీడియోలోనే మీకు ఒక four or five days current affairs అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీకు ఆల్రెడీ వీడియో టైటిల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎప్పటి నుంచి ఎంతవరకు ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్ ఉన్నాయి అనేది ఇక్కడ మీకు డేట్స్ సహా మెన్షన్ చేయబడుతుంది. సో ఈ కరెంట్ అఫైర్స్ వచ్చేసి twenty seven six two thousand twenty four సంబంధిత ప్రధానమైన కరెంట్ అఫైర్స్. ఓకేనా? చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
ఫస్ట్ వన్ వచ్చేసి డక్వర్త్ లూయిస్ పద్ధతిని కనిపెట్టిన డక్వర్త్ లూయిస్ మరణించారు. ఈ పద్ధతి ఏ క్రీడలో ఉపయోగిస్తారు? ఓకేనా? డక్వర్త్ లూయిస్ పద్ధతిని కనిపెట్టిన డక్వర్త్ లూయిస్ ఇటీవల కాలంలో మరణించడం జరిగిందనమాట. సో ఈ డక్వర్త్ పద్ధతిని ఏ క్రీడలో ఉపయోగిస్తారంటే సో క్రికెట్లో అయితే ఉపయోగించడం జరుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, ప్రపంచ పారా బ్యాడ్మింటన్ ర్యాంకులలో మొదటి స్థానంలో నిలిచిన భారత్ ఆటగాడు ఎవరు? ఓకేనా? ఆన్సర్ వచ్చేసి సుహాస్ యతిరాజ్. సుహాస్ యతిరాజ్. నెక్స్ట్ వన్, జూలియన్ అసాంజేను నేరంగీకా నేరాంగీకార ఒప్పందం ప్రకారం విడుదలకు అమెరికా ఒప్పుకుంది. అసాంజే దేని ద్వారా ప్రసిద్ధి పొందారు? ఓకేనా? సో అసాంజే అనేటువంటి వ్యక్తి దేని ద్వారా ప్రసిద్ధి పొందారంటే వీకీలీక్స్. ఓకేనా? వీకీలీక్స్. నెక్స్ట్ వన్, ఏ దేశ పార్లమెంటుకు పన్ను పెంపుగా నిరసనగా ఆందోళనకారులు నిప్పు పెట్టారు? ఏ దశ ఏ దేశ పార్లమెంటుకు పన్ను పెంపుకు నిరసనగా ఆందోళనకారులు నిప్పు పెట్టారు అంటే Kenya parliament. Okay, next one, భారతదేశానికి సంబంధించి వరల్డ్ క్రాఫ్ట్ సిటీలు ఎన్ని కలవు? భారతదేశానికి సంబంధించి వరల్డ్ క్రాఫ్ట్ సిటీలు ఎన్ని కలవు అంటే ఇక్కడ చూడండి, మొత్తం నాలుగు అండి. సో మైసూరు, మల్లాపురం, జైపూరు, శ్రీనగర్. శ్రీనగర్ అనేది ఇటీవల కాలంలో క్రాఫ్ట్ సిటీగా అయితే ఎన్నుకోవడం జరిగిందనమాట. సో ఈ నాలుగైతే భారతదేశానికి సంబంధించి వరల్డ్ క్రాఫ్ట్ సిటీలు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, వరద సహాయ శిబిరాల్లో పిల్లల కోసం అభ్యసన సామాగ్రి మరియు ఇతర వస్తువులతో కూడిన స్కూల్ ఇన్ ఏ బాక్స్ అనే కార్యక్రమాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది అంటే అస్సాం రాష్ట్రం అయితే ప్రారంభించిందనమాట. నెక్స్ట్ వన్, ఇంటర్నేషనల్ షుగర్ అరవై నాలుగవ కౌన్సిలింగ్ మీటిల్ మీటింగ్ ఎక్కడ జరిగింది? ఓకేనా? ఇంటర్నేషనల్ షుగర్ ఆర్గనైజేషన్ అరవై నాలుగవ కౌన్సిల్ మీటింగ్ ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీలో అయితే జరగ జరిగిందనమాట. ఓకేనా? సోబోర్న్ ఐజాక్ ప్రపంచంలోనే అతి పిన్న వయస్కుడైన విద్యావంతుడు అయ్యాడు. అతని వయసు ఎంత? ఇక్కడ చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇలాంటి మనకు ఎగ్జామ్స్లో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సోబోర్న్ ఐజాక్ ప్రపంచంలోనే అతి పిన్న వయస్కుడైన పిన్న వయస్కుడైన విద్యావంతుడు, అంటే తక్కువ ఏజ్ అని. ఓకేనా? అయితే అతని వయసు ఎంత అంటే కేవలం పన్నెండు సంవత్సరాలు. ఓకేనా? నెక్స్ట్ వన్, ఇటీవల Bharat centre of Olympic research and education ఎక్కడ ప్రారంభించబడింది? ఓకేనా? ఎక్కడ అంటే ఆన్సర్ వచ్చేసి గుజరాత్ అండి. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ సౌర కూటమి ఐఎస్ఏలో ఇటీవల ఏ దేశం వందవ సభ్యదేశంగా చేరింది? అంటే ఆన్సర్ వచ్చేసి ఇక్కడ Panama. Next one, two thousand twenty four June twenty seven సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల దినోత్సవం యొక్క థీమ్ ఇక్కడ ఏంటంటే M S M E and five G D S, M S M E and five G D S. Next one, మద్యం మాదక ద్రవ్యాల వినియోగం ద్వారా ఏటా ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది మరణిస్తున్నట్లు WHO world health organisation ప్రకటించింది? అంటే మద్యం ద్వారా అలాగే మాదక ద్రవ్యాల ద్వారా ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది చనిపోతున్నారు అని ఇక్కడ WHO చెప్పడం జరిగింది. అది ఎంతమంది అంటే సో దాదాపుగా ముప్పై లక్షల మంది చనిపోతున్నారని WHO అనేది చెప్పడం జరిగింది అనమాట. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకు twenty seven six two thousand twenty four ప్రధానమైన కరెంట్ అఫైర్స్ అన్నమాట. ఇదే వీడియోలో మీకు twenty eight six two thousand twenty four current affairs కూడా డిస్కస్ చేయబడుతుంది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో మీరు ఒక నోట్స్ తీసుకొని మీరు మీకు అర్థమయ్యే విధంగా నోట్స్ రాసుకొని ఒకటి రెండు సార్లు చదివినట్లయితే మీకు ఈజీగా కరెంట్ అఫైర్స్ అనేవి ఈజీగా గుర్తుంటుందన్నమాట. అలాగే ఇటీవల మనకు ఏ ఎగ్జామ్ జరిగినా కూడా కరెంట్ అఫైర్స్ అనేవి ప్రధానంగా మనకు చాలా చాలా కీ రోల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కరెంట్ అఫైర్స్ మీద స్పెషల్ ఫోకస్ అయితే చేయండి. ఇక్కడ మన టాపిక్లోకి వచ్చినట్లయితే చూడండి, ఇక్కడ అయోధ్యలో మ్యూజియం ఆఫ్ టెంపుల్స్ను ఎన్ని కోట్లతో నిర్మించనున్నారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయోధ్యలో మ్యూజియం ఆఫ్ టెంపుల్స్ను ఎన్ని కోట్లతో నిర్మించనున్నారు అంటే ఆరు వందల యాభై కోట్లతో నిర్మించనున్నారు అనమాట. ఓకేనా? Next one, Lancet Lancet global health నివేదిక ప్రకారం శారీరక శ్రమ చేయాలని వారి జాబితాలో భారత స్థానం ఎంత అంటే పన్నెండవ స్థానం. ఓకేనా? నెక్స్ట్ వన్, యుఎన్సిటిఏడి నివేదిక వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ ర్యాంకింగ్స్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో భారత్ ఎన్నో స్థానంలో ఉందని ఉంది అంటే ఇక్కడ మనకు పదహైదవ స్థానంలో ఉంది. నెక్స్ట్ వన్, మత్తు పదార్థాల వినియోగం వల్ల ఏటా ఎన్ని లక్షల మంది ప్రజలు మరణిస్తున్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక తెలుపుతుంది? మత్తు పదార్థాల వినియోగం వల్ల ఏటా ఎన్ని లక్షల మంది ప్రజలు మరణిస్తున్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక తెలుపుతుందంటే ముప్పై లక్షల మంది మరణిస్తున్నారని తెలుపుతుందన్నమాట. ఆల్రెడీ ఇదే కరెంట్ అఫైర్స్ని, ఇదే బిట్ని మనం సో ఇందాక డిస్కస్ చేయడం జరిగింది, మళ్ళీ అదే బిట్ రిపీట్ అయిందనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, నాటో జనరల్ సెక్రటరీగా నియమించబడ్డ డచ్ ప్రధానమంత్రి ఎవరు? సో నాటో జనరల్ సెక్రటరీగా నియమించబడ్డ డచ్ ప్రధానమంత్రి ఎవరంటే Mark Rutte. Mark Rutte. Next one, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని టూ థౌజండ్ థర్టీ వరకు కూల్చడానికి నాసా ఎవరితో ఒప్పందం చేసుకుంది? ఓకేనా? సో ఎవరితో అంటే స్పేస్ ఎక్స్ సంస్థతో, స్పేస్ ఎక్స్ సంస్థతో ఒప్పందం చేసుకుందన్నమాట. ఓకేనా? Next one, Bharat brand finance నివేదిక ప్రకారం భారత్లో టాప్ బ్రాండ్గా ఏ సంస్థ నిలిచింది? సో భారత్ బ్రాండ్ ఫైనాన్స్ నివేదిక ప్రకారం భారత్లో టాప్ బ్రాండ్గా ఏ సంస్థ నిలిచిందంటే టాటా. ఓకేనా? టాటా అనేటువంటి సంస్థ టాప్గా అయితే నిలిచిందనమాట. ఓకేనా? Next, Asia under seventeen wrestling title కైవసం చేసుకున్న దేశం ఏది? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు భారత్ అండి, India. Next one, NASA SpaceX సంస్థలు సంయుక్తంగా ఏ వాతావరణ శాటిలైట్ను ప్రయోగించనున్నాయి? సో నాసా స్పేస్ ఎక్స్ సంస్థలు సంయుక్తంగా ఏ వాతావరణ శాటిలైట్ను ప్రయోగించనున్నాయంటే సో జిఓఈఎస్యు. ఓకేనా? జిఓఈఎస్యు అనేటువంటి శాటిలైట్ను అయితే ప్రయోగించనున్నాయి. ఓకేనా? నెక్స్ట్ వన్, సోలార్ అలయన్స్లో వందవ దేశంగా ఏ దేశం చేరింది? సోలార్ అలయన్స్లో వందవ దేశంగా ఏ దేశం చేరిందంటే Paraguay. Okay, next one, Srijan Shikhar పురస్కారం ఎవరు అందుకున్నారు? సృజన్ శిఖర్ పురస్కారాన్ని ఎవరు అందుకున్నారంటే కేఎస్ రావు గారు. K S Rao. Next one, America Census Bureau two thousand twenty four నివేదిక ప్రకారం అమెరికాలో స్థిరపడ్డ తెలుగు వాళ్ళ సంఖ్య ఎంత? ఎంత అంటే పన్నెండు పాయింట్ మూడు లక్షలండి. దాదాపుగా పన్నెండు లక్షల మంది మన ఇండియా నుంచి అంటే తెలుగువారు అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగిందనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, అంతర్జాతీయ ప్రకృతి పరిరక్షణ సంఘం నివేదిక ప్రకారం ప్రపంచంలో ఎన్ని జీవజాతులు అంతరించిపోయే స్థితిలో ఉన్నాయి? అంటే నలభై ఐదు వేల జీవజాతులు అంతరించిపోవడానికి అవకాశం ఉన్నట్లు చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, కామన్వెల్త్ కథానిక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పోటీలలో మొదటి బహుమతి గెలుచుకున్న భారతీయ యువ రచయిత్రి ఎవరు?
ఓకేనా? కామన్వెల్త్ కథానిక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పోటీల్లో మొదటి బహుమతి గెలుచుకున్న భారతీయ యువ రచయిత్రి ఎవరంటే సంజనా ఠాకూర్. సంజనా ఠాకూర్. ఓకే, పేరు గుర్తుపెట్టుకోండి, important, Sanjana Thakur. Next one, English channel ఈదిన మొదటి తెలుగు మహిళ ఎవరు? సో ఇంగ్లీష్ ఛానల్ ఈదిన మొదటి తెలుగు మహిళ ఎవరు అంటే క్వీన్ విక్టోరియా గంధం. క్వీన్ విక్టోరియా గంధం. Next one, S B I general insurance M D సిఇఓగా ఎవరు నియమితులయ్యారు? S B I general insurance M D comma సిఇఓగా ఎవరు నియమితులయ్యారంటే నవీన్ చంద్రజు. నవీన్ చంద్రజు. Next one, Amaravati development corporation C M D ఎవరు? అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ సిఎండి ఎవరు అంటే లక్ష్మీ పార్థసారథి. లక్ష్మీ పార్థసారథి. నెక్స్ట్ వన్, దక్షిణ భారతదేశంలో మొదటి చిరుతపులి సఫారీని ఎక్కడ ప్రారంభించారు? దక్షిణ భారతదేశంలో మొదటి చిరుతపులి సఫారీని ఎక్కడ ప్రారంభించారంటే బన్నేరఘట్ట బయాలజికల్ పార్క్. ఇది మనకు ఎక్కడ ఉందయ్యా అంటే కర్ణాటకలో ఉంది, Bannerghatta biological park. Next one, UNESCO goodwill అంబాసిడర్గా దక్షిణ కొరియాకు చెందిన ఏ సంస్థని ప్రకటించడం జరిగింది? యునెస్కో గుడ్విల్ అంబాసిడర్గా దక్షిణ కొరియాకు చెందిన ఏ సంస్థని ప్రకటించడం జరిగిందంటే కే పిఓపి గ్రూప్ సెవెన్ సెవెంటీన్. ఓకేనా? సో కే పాప్ గ్రూప్ సెవెంటీన్ అనేటువంటి సంస్థని దక్షిణ కొరియాకు చెందినటువంటి గుడ్ will అంబాసిడర్గా ప్రకటించడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ మనకు twenty eight six two thousand twenty four twenty eight six two thousand twenty four ప్రధానమైన current affairs అనమాట. సో ఇప్పుడు మనము twenty nine six two thousand twenty four current affairs అయితే డిస్కస్ చేద్దాం. సో ఇది మనకు twenty nine six two thousand twenty four ఉన్నటువంటి ప్రధానమైన current affairs అనమాట. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి సో ట్వంటీ పాయింట్ రెండు ఐదు కోట్ల మొక్కలు నాటడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ఏ కార్యక్రమంలో భాగంగా చేపట్టనుంది? ఓకేనా? ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక మొక్కలు నాటే ప్రయత్నంలో భాగంగా ఇరవై పాయింట్ రెండు ఐదు కోట్లతో మొక్కలను నాటాలని ఇక్కడ డిసైడ్ అయిందనమాట. అది ఏ కార్యక్రమం అంటే వన మహోత్సవం, వన మహోత్సవం. ఓకే, నెక్స్ట్ ఎన్డీఏ రాజ్యసభ పక్ష నేతగా ఎవరు ఎంపికయ్యారు? ఎన్డీఏ రాజ్యసభ పక్ష నేతగా ఎవరు ఎంపికయ్యారంటే so J P Nadda, J P Nadda. Next one, PEN Pinter Prize two thousand twenty four గెలుచుకున్న భారత రచయిత్రి ఎవరు? పెన్ పింటర్ ప్రైజ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. PEN Pinter Prize two thousand twenty four గెలుచుకున్న భారత రచయిత్రి ఎవరంటే అరుంధతి రాయ్, అరుంధతి రాయ్. నెక్స్ట్ వన్, విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా ఎవరు నియామకమయ్యారు? విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా ఎవరు నియామకం నియామకం అయ్యారంటే విక్రమ్ మిస్రీ, విక్రమ్ మిస్రీ. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ మహిళా టెస్ట్ మ్యాచ్లో అత్యంత వేగవంతమైన డబుల్ సెంచరీ నమోదు చేసిన క్రీడాకారిణిగా ఎవరు రికార్డు సృష్టించారు? అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి షఫాలి వర్మ. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొట్టమొదటి అండర్ గ్రౌండ్ కోల్ గ్యాసిఫికేషన్ ప్రాజెక్ట్ను ఏ రాష్ట్రంలో చేపట్టనున్నారు? భారతదేశంలో మొట్టమొదటి అండర్ గ్రౌండ్ కోల్ గ్యాసిఫికేషన్ ప్రాజెక్ట్ను ఏ రాష్ట్రంలో చేపట్టనున్నారంటే సో జార్ఖండ్ రాష్ట్రంలో చేపట్టనున్నారన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్, నవరత్న హోదా పొందిన పద్దెనిమిదవ పబ్లిక్ సెక్టార్ యూనిట్గా ఏ కంపెనీ నిలిచింది? నవరత్న హోదా పొందిన పద్దెనిమిదవ పబ్లిక్ సెక్టార్ యూనిట్గా ఏ కంపెనీ నిలిచిందంటే Mazagon Dock Shipyard, Mazagon Dock Shipyard. Next one, ఇటీవల మొదటి అంతర్జాతీయ డైరీ ఫెడరేషన్ యొక్క ప్రాంతీయ డైరీ సమావేశం ఏ నగరంలో జరిగింది? ఇటీవల మొదటి అంతర్జాతీయ డైరీ ఫెడరేషన్ యొక్క ప్రాంతీయ డైరీ సమావేశం ఏ నగరంలో జరిగిందంటే కొచ్చి. ఓకేనా. నెక్స్ట్ వన్, ఏ దేశాలు సంయుక్తంగా ఫ్రీడమ్ ఎడ్జ్ పేరుతో కొత్త సైనిక విన్యాసాన్ని ప్రారంభించబడింది? ఏ దేశాలు సంయుక్తంగా ఫ్రీడమ్ ఎడ్జ్ పేరుతో కొత్త సైనిక విన్యాసాన్ని ప్రారంభించాయి అంటే యుఎస్ఏ, జపాన్, సౌత్ కొరియా. ఈ నేమ్స్ అయితే గుర్తుపెట్టుకోండి, U S A, Japan, South Korea. Next one, ఇటీవల పన్నెండవ విశ్వ హిందీ సమ్మాన్ అవార్డు ఎవరికి లభించింది? ఓకేనా. ఇటీవల పన్నెండవ విశ్వ హిందీ సమ్మాన్ అవార్డు ఎవరికి లభించిందంటే ఉషా ఠాకూర్, ఉషా ఠాకూర్. ఇది ఫ్రెండ్స్ మనకు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ప్రధానమైన కరెంట్ అఫైర్స్ అన్నమాట. సో ఇదే వీడియోలో మనము so thirty six two thousand twenty four so ముప్పై ఆరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రోజునటువంటి ప్రధానమైన one liner current affairs discuss చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ టాపిక్లో వచ్చినట్లయితే సో ఎవరి జయంతి సందర్భంగా నేషనల్ స్టాటిస్టిక్స్ డేని జరుపుకుంటారు అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ప్రశాంత చంద్ర మహలనోబిస్. ప్రశాంత చంద్ర మహలనోబిస్. నెక్స్ట్ వన్, భారత్ ఏ దేశంతో కలిసి ఒపెక్స్ పేరుతో సైనిక విన్యాసాలు నిర్వహించనుంది? భారత్ ఏ దేశంతో కలిసి ఒపెక్స్ పేరుతో సైనిక విన్యాసాలు నిర్వహించనుందంటే so Egypt. Okay, next one, భారత పురుషుల క్రికెట్ జట్టు ఇప్పటి వరకు ఎన్ని ఐసీసీ టోర్నీలు గెలుచుకుంది? అవి ఏవి? ఓకేనా, భారత పురుషుల క్రికెట్ జట్టు ఇప్పటి వరకు ఎన్ని ఐసీసీ టోర్నీలు గెలుచుకుంది? అవి ఏవి? ఇక్కడ మొత్తం నాలుగండి. సో వన్డేలో వచ్చేసి nineteen eighty three, two thousand eleven, T twenty వచ్చేసి two thousand seven, two thousand twenty four. ఓకేనా. Next one, State Bank of India నూతన చైర్మన్గా ఎవరు నియామకం అయ్యారు? స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూతన చైర్మన్గా ఎవరు నియామకం అయ్యారంటే చల్లా శ్రీనివాసులు శెట్టి. చల్లా శ్రీనివాసులు శెట్టి. నెక్స్ట్ వన్, కృష్ణా బోర్డు చైర్మన్గా ఇటీవల కాలంలో ఎవరు నియమితులయ్యారు? కృష్ణా బోర్డు చైర్మన్గా ఇటీవల కాలంలో ఎవరు నియమితులయ్యారంటే Atul Jain. Atul Jain. Next one, C B D T Central Board of Direct Taxes చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఓకేనా, సెంట్రల్ బోర్డ్ ఆఫ్ డైరెక్ట్ ట్యాక్సెస్గా చైర్మన్గా ఎవరు నియమితులయ్యారంటే సో రవి అగర్వాల్. ఓకేనా. Next one, the World Inequality Lab తాజా అంచనాల ప్రకారం భారత్ ధనవంతులతో ధనవంతులలో అగ్రవర్ణాలు ఎంత శాతం మంది ఉన్నారు? ఆన్సర్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ పర్సెంట్ మంది. ఓకేనా. నెక్స్ట్ వన్, ఇటీవల ఏ భారత క్రికెట్లు టీ ట్వంటీ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది? ఇటీవల ఏ భారత క్రికెటర్లు టీ ట్వంటీ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించడం జరిగిందంటే సో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా. సో వీరి ముగ్గురు కూడా మనకు టీ ట్వంటీ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించడం జరిగిందనమాట. ఓకేనా. నెక్స్ట్ వన్, ఏ రాష్ట్ర ప్రభుత్వం స్టాప్ డయేరియా కార్యక్రమ రెండో దశను ప్రారంభించింది? ఏ రాష్ట్ర ప్రభుత్వం స్టాప్ డయేరియా కార్యక్రమ రెండో దశను ప్రారంభించిందంటే ఆంధ్రప్రదేశ్. ఓకేనా. నెక్స్ట్ వన్, తెలంగాణలో ఏ జిల్లాలో అరుదైన జైన పద్మావతి శిల్పాలను శాస్త్రవేత్తలు గుర్తించారు? తెలంగాణలోని ఏ జిల్లాలో అరుదైన జైన పద్మావతి శిల్పాలను శాస్త్రవేత్తలు గుర్తించారు అంటే జనగామ జిల్లా పాలకుర్తి మండలం. జనగామ జిల్లా పాలకుర్తి మండలంలో. నెక్స్ట్ వన్, మహారాష్ట్ర తొలి మహిళా చీఫ్ సెక్రటరీగా ఎవరు నియమితులయ్యారు? మహారాష్ట్ర తొలి మహిళా చీఫ్ సెక్రటరీగా ఎవరు నియమితులయ్యారంటే Sujata Saunik. Sujata Saunik. Next one, two thousand twenty four twenty five ఆర్థిక సంవత్సరానికి సంబంధించి భారత వృద్ధి రేటును సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా ఏ సంస్థ అంచనా వేసింది అంటే ఇక్కడ National Council of Applied Economic Research. ఓకేనా? ఈ సంస్థ మనకు two thousand twenty four twenty five academic ఇయర్కి సంబంధించి భారత వృద్ధి రేటును సెవెన్ పాయింట్ ఫైవ్గా అంచనా వేసిందనమాట. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ thirty six two thousand twenty ఫోర్లో భాగంగా ప్రధానమైన current affairs. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, దాంట్లో కూడా మీరు జాయిన్ అవ్వండి, లేటెస్ట్ అప్డేట్స్ అయితే పొందండి. Thank you for watching.